శ్రీమాత్రే నమః. అందరికీ అట్ల తద్ది శుభాకాంక్షలు. ఈ అట్ల తద్ది ఆశ్వయుజ మాసంలో ఈరోజు గురువారము 8వ తేదీ వచ్చింది. ఈ అట్ల తద్దిని అట్ల తదియ అని కూడా అంటారు. పెండ్లి కాని ఆడపిల్లలు మంచి భర్తల కోసం, పెళ్ళి అయిన వారు భర్తల ఆయురారోగ్యాల కోసం ఈ వ్రతం చేస్తారు. ఈ వ్రతంలో ముఖ్యంగా గౌరీదేవి పూజ చేస్తారు. పార్వతీదేవి కూడా శివుని పతిగా పొందాలని ఈ వ్రతం చేసిందట. ఈ పూజలో ముఖ్యంగా అట్లను నైవేద్యంగా సమర్పిస్తారు. అట్లను నైవేద్యముగా సమర్పించి ముత్తైదువులు ఈ అట్లను స్వీకరిస్తారు. కొంతమంది ఉపవాసాలు కూడా ఉంటారు. ఈ పూజలో అట్లు నైవేద్యంలో 10 అట్లు భగవంతునికి నివేదిస్తారు. ముత్తైదువులకి వాయనముగా కూడా 10 అట్లనే సమర్పిస్తారు. దీనిని ఉయ్యాల పండుగ కూడా అని అంటారు. పల్లెటూర్లలో చేలల్లో వేప చెట్లకు చక్కగా ఉయ్యాలు కట్టి ఊగేవారు. మా చిన్ననాట ఎంతో ఆనందంగా జరుపుకునేవారు ఈ అట్ల తద్ది పండుగను. ఇప్పుడు ఇళ్లల్లో కట్టుకొని ఉయ్యాలలు ఊగుతున్నారు. పల్లెల్లో జరుగుతూనే ఉంటుంది ఉయ్యాల పండుగ. అంటే అమ్మవారి దేవాలయాల్లో వేప చెట్లు ఉంటాయి కదా, ఆ వేప చెట్లకు కూడా ఉయ్యాలలు కట్టుకొని సంబరంగా ఊగుతారు. ఆడవారికి ఎంతో సంతోషాన్ని సంబరాన్ని ఇచ్చే పండుగ ఈ అట్ల తద్ది. ఆడవారు ముఖ్యంగా ఈ పండుగకు గోరింటాకును పెట్టుకుంటారు. అంటే ఆషాఢ మాసంలో పెట్టుకుంటారు కదా, మరి ఈ పండుగకు కూడా కంపల్సరీ గోరింటాకును పెట్టుకుంటారు. దీనిని చంద్రోదయ ఉమాదేవి వ్రతం అని కూడా అంటారు. ఈ వ్రతం ఎందుకు చేస్తారు? గుణవంతుడైన భర్త సత్సంతానము కొరకు ఈ వ్రతాన్ని చేస్తారు. స్త్రీల సౌభాగ్యాన్ని సత్సంతానాన్ని ప్రసాదించే అట్ల తద్ది వ్రతం. సింపుల్గా చెప్పాను. ఈరోజు ఆణిముత్యాలలో ఆణిముత్యం ఇది. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గౌరీదేవి అనుగ్రహం అందరికీ కలగాలి. అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సంతోషంగా జీవించాలి. ఇదే నేను కోరుకునేది. అట్ల తద్ది పండుగను ఆనందోత్సాహాలతో చేసుకోండి.